ఫ్రంట్ పార్ట్లో మనకి చెస్ట్ కప్ షేప్ రావాలి అంటే మనము బ్లౌజ్కి డాట్స్ ఫ్రంట్ పార్ట్లో ఎలా స్టిచ్ వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది ఫార్టీ ఇంచెస్ బ్లౌజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్. అయితే మనము ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ల పట్టీ దగ్గర నుంచి నాలుగు ఇంచుల వరకు ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసుకోవాలి. నాలుగు ఇంచుల వెడల్పుతో లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ మూడు ఇంచుల్ని ఈ మెయిన్ మార్కింగ్కి అటువైపున ఒకటిన్నర, ఇటువైపున ఒకటిన్నర వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు వచ్చేసి మూడు ఇంచులు అనమాట. మూడు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు ఇటువైపున ఇటువైపున లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇలా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత మనకి చెస్ట్ కప్ షేప్ రావాలి అంటే ఇలా కొంచెం వంపుగా డ్రా చేసుకోండి. ఓకేనా? ఇలా మెయిన్ డాట్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకొని చంక దగ్గర మిడిల్లో డాట్ అనేది లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి మధ్య వెడల్పు వచ్చేసి రెండించులు ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా రెండించుల గ్యాప్తో ఈ డాట్ని మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్కి అటువైపున ఒక పావించు, ఇటువైపున ఒక పావించు లైన్ని ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇప్పుడు చంక దగ్గర డాట్ని బేస్ చేసుకొని హుక్స్ పట్టీ దగ్గర డాట్ అనేది ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి మధ్య వెడల్పు వచ్చేసి రెండించులు ఉండేలాగా చూసుకోవాలి. ఈ మూడిటి మధ్య వెడల్పు వచ్చేసి గ్యాప్ వచ్చేసి రెండించులు ఉండాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకొని యాజ్ it ఈజ్గా మనము ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే మార్కింగ్ మీద మనం బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ కరెక్ట్గా వస్తుందండి. చెస్ట్ జారినట్లుగా ఉండదు, అలా అని షార్ప్గా కూడా రాదనమాట. మనము ఎలా అయితే మార్క్ చేసామో అలాగే స్టిచ్ వేసుకోవాలి. చూసారా, నేను మెయిన్ డాట్ ఒక్కటే స్టిచ్ వేసాను, బ్లౌజ్ అనేది అలా నిలబడిపోయింది. బాడీ పైన పెట్టకపోయినా సరే కప్ షేప్ అనేది చూసారా ఎలా వచ్చిందో, అలా వస్తుందన్నమాట. కానీ మనం డాట్స్ చాలా జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? మనం ఈ విధంగా ఒకసారి డాట్స్ స్టిచ్ వేసుకుంటే కనుక మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది నలభై ఇంచుల బ్లౌజ్కి నేను వేసిన డాట్స్ అనమాట. ఓకేనా? చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.